హలో అండి, welcome back to my channel. Fish fry చేస్తున్నాను. చాలా రోజులు అవుతుంది ఇంట్లో ఫిష్ చేయక. కొంచెం కర్రీ చేశాను, ఇంకా మిగతా పీసెస్ అయితే ఫ్రై చేస్తున్నాను. కర్రీ కంటే ఎక్కువగా ఇంట్లో ఫ్రై తింటారు, అందుకనేసి ఫ్రై కొంచెం ఎక్కువ క్వాంటిటీలో చేస్తాను. ముందుగా వీటిని నీట్గా ఉప్పు వేసి 4-5 సార్లు కడిగేసుకోవాలండి. ఇది వచ్చేసి ఫిష్ ఫ్రై మిక్స్. ఇది నేను ఫస్ట్ టైం యూస్ చేస్తున్నాను. అయితే ఇందులో ముందుగా పసుపు, కారం రుచికి సరిపడా వేసుకోవాలి. అలాగే ఉప్పు కూడా వేసుకున్నానండి. ఇందులోకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ ఫ్రెష్గా దంచి వేసుకున్నాను. ఫిష్ ఫ్రై మసాలా అయితే యాడ్ చేసుకుందామండి. ఇది ఓన్లీ 300 గ్రామ్స్ ఫిష్కి మాత్రమే సరిపోయేంత వచ్చింది, అందుకనేసి నేను స్పైసెస్ అన్నీ వేసుకున్నాను. ఇంకా అది ఓపెన్ చేసి చూస్తే మనం ఎల్లిపాయ కారం చేసుకుంటాం కదా, అలా ఫ్రెష్గా అయితే స్మెల్ వచ్చింది, ఫ్రెష్గా కూడా ఉంది. ఇదంతా వేసేసాను. బట్ నేను వేసిన కారానికి ఈ కారం వేస్తే ఎక్కువ అవుతుంది అనుకున్నాను, అసలు ఎక్కువ కాలేదు, అంటే అది కారంగా లేదు అని అర్థం. ఇంకా అందులోకి నిమ్మరసం కూడా వేసేసుకుంటున్నాను. ఏదైనా ఫ్రై మిక్స్ వేసినప్పుడు అది స్పైసెస్ తక్కువగానే ఉంటాయండి. మనం కొంచెం స్పైసెస్ యాడ్ చేసుకుంటే బాగుంటుంది. ఫిష్ కదా, కొంచెం స్పైసీగా ఉంటేనే బాగుంటుంది. ఇంకా నిమ్మకాయ పిండేసి ఇలా చేప ముక్కలకైతే పట్టించాలి. ఆ ప్యాకెట్ యూస్ చేస్తే జస్ట్ అందులో నిమ్మరసం వేసి 300 గ్రామ్స్ ఫిషెస్కి అయితే పట్టిస్తే సరిపోతుంది. ఇంకా మనకు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నేను అన్ని స్పైసెస్ ఎక్కువగా యాడ్ చేసి కలిపి పెట్టేశాను. హాఫ్ అన్ అవర్ లేదా 1 అవర్ పెట్టుకుంటే సరిపోతుంది. 40 మినిట్స్ తర్వాత అయితే నేను ఫ్రై చేస్తున్నానండి. స్టవ్ పైన ప్యాన్ పెట్టేసి అందులో నేను ఆయిల్ అయితే కొంచెం స్ప్రే చేస్తున్నాను. ఎక్కువ ఆయిల్ కూడా అవసరం ఉండదు, నాన్ స్టిక్ ప్యాన్ కదా. ఇంకా ఫిష్ ఫ్రైకి నేను ఎక్కువ ఆయిల్ అయితే యూజ్ చేయను. ఇంకా ఇలా అన్ని ఫిష్ పీసెస్ ప్యాన్లో ఎన్ని పడితే అన్నీ పెట్టేసుకోవాలి. వేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మీడియం ఫ్లేమ్ పెట్టి ఫ్రై చేసుకోండి. ఇంకా ఫిష్ అంటే లో ఫ్లేమ్లో పెట్టి మనం ఫ్రై చేసుకుంటేనే లోపల వరకే ఉడుకుతాయి. లేదు అంటే పైన ఫ్రై అయిపోయి లోపలంతా పచ్చిగా ఉంటే అసలు తినబుద్ధి కాదు. ఇంకా ఇలా పెట్టేసి ఒక నిమిషం తర్వాత లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక వైపుకి ఫ్రై అయిన తర్వాత ఇలా ఇంకో వైపుకి తిప్పేసుకోవాలి. చూడండి, అన్నీ ఈవెన్గా ఒకవైపు అయితే ఫ్రై అయిపోయాయి. ఇలా అన్నీ తిప్పేసుకోవాలి. దీన్ని కూడా లో ఫ్లేమ్లో పెట్టేసి ఇంకో సైడ్ కూడా ఫ్రై చేసుకోవాలి. అంతే సింపుల్గా అయిపోతుందండి ఫిష్ ఫ్రై.
నేనైతే ఇలాగే చేసుకుంటాను. ఫిష్ ఫ్రై మసాలా యూస్ చేయని వాళ్ళు మన ఇంట్లో స్పైసెస్ అన్నీ మన క్వాంటిటీ బట్టి మనం యాడ్ చేసుకొని చేసుకోవచ్చు. ఫిష్ ఫ్రై మసాలానే యూస్ చేయాలని రూల్ ఏం లేదు. అది మేము గ్రాసరీస్ బుక్ చేస్తే అందులో వచ్చింది, దాన్ని నేను యూస్ చేశాను. ఇలా లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటే కొంచెం టైం అయితే పడుతుంది, కానీ పీసెస్ అయితే మంచిగా ఫ్రై అవుతాయండి. చూడండి, రెండు వైపులా ఎంత బాగా వేగిపోయాయో. అంతే అండి, సింపుల్గా ఫ్రై చేసుకోవచ్చు. మనం లో ఫ్లేమ్లో పెట్టి వేరే పనైనా చేసుకోవచ్చు, అవి ఫ్రై అవుతూ ఉంటాయి, ఊరికే కలపాల్సిన అవసరం కూడా లేదు. మీకు వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. నచ్చితే like, share, subscribe and thank you so much for watching. Please subscribe my channel.